ఇది అర కేజీ బాయిలర్ చికెన్ అండి. ఉప్పు, కారం, నూనె, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, నిమ్మరసం ఇవన్నీ బాగా కలిపి నైట్ అంతా ఫ్రిడ్జ్లో పెట్టించానండి. ఇప్పుడు ఆయిల్ వేయాలి. ఆయిల్ కాగింది. ఇప్పుడు ఉల్లిపాయలు వేయాలి. వేసి ఒకసారి బాగా కలపాలి. ఉల్లిపాయలను పొడవుగా సన్నగా కొయ్యండి. కొద్దిగా సాల్ట్ వేయాలి. సాల్ట్ వేయడం వల్ల ఉల్లిపాయలు తొందరగా ఫ్రై అవుతాయి. ఉల్లిపాయలు బాగా ఫ్రై అయ్యండి. ఇప్పుడు మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ వేద్దాం. వేసి ఒకసారి బాగా కలపాలి. కాసేపు మగ్గనిద్దాం. ఇప్పుడు కరివేపాకు వేద్దాం. వేసి ఒకసారి బాగా కలపాలి. మూత పెట్టి కాసేపు మగ్గనిద్దాం. ఇప్పుడు ఒకసారి బాగా కలపాలి. ఇప్పుడు పచ్చిమిర్చి, ధనియాల పొడి, నువ్వుల పొడి, గరం మసాలా వేసి ఒకసారి బాగా కలపాలి. చికెన్ 75% మగ్గింది. ఇప్పుడు కొద్దిగా వాటర్ వేయాలి. వేసి ఒకసారి బాగా కలపాలి. ఇప్పుడు మూత పెట్టి మగ్గనిద్దాం. ఇప్పుడు మూత తీసి చూద్దాం. ఇప్పుడు కొద్దిగా పచ్చి కొబ్బరి, కొద్దిగా కసూరి మేతి వేసి ఒకసారి బాగా కలపాలి.
ఇప్పుడు కొత్తిమీర వేసి దించేద్దాం. Chicken gravy బిర్యానీలోకి చాలా బాగుంటుందండి.